హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ముతంజన్ స్వీట్ రెసిపీ అండి. ఇది ఎక్కువగా వెడ్డింగ్స్లో, ఫంక్షన్స్లో చూస్తూ ఉంటాము ఈ స్వీట్ని. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రిచ్ స్వీట్ అండి, చాలా కాస్ట్లీ స్వీట్ కూడా అండి ఇది. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ వీడియో ప్రొసీజర్ని చూద్దామండి. దీనికోసం మనము చిట్టి ముత్యాలు బియ్యం అంటారు కదా, అంటే జీరా రైస్, దాన్ని ఒక ఒక లీటర్ పాలకి ఆరు స్పూన్ల బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి ఒక ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలండి. లేదంటే మినిమం ఆరు గంటలైనా నానబెట్టి ఉంచుకోండి. ఒక అడుగు మందంగా ఉండే పాట్ తీసుకొని మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత సారపప్పు వేసుకోవాలి. సారపప్పుని లైట్గా ఫ్రై చేసుకొని క్యాష్యూ నట్స్ వేసుకోవాలండి, అంటే ముంత మామిడి పప్పు. దాన్ని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష వేసుకోవాలి. అన్నిటినీ కలిపి ఇక్కడ మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. ఇంకా బాదాము అలాంటివి. గోల్డెన్ కలర్ లేక వచ్చిన తర్వాత అన్నిటినీ తీసి పక్కన ఉంచుకోవాలి. నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఆ బియ్యాన్ని నేను ఇక్కడ లైట్గా అంటే రఫ్గా గ్రైండ్ చేస్తున్నాను. అలాగే కూడా వేయొచ్చు మీకు ఇష్టమైతే. నేను కొంచెం థిక్గా వస్తుందని లైట్గా గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఆ నెయ్యిలో నాలుగు యాలక్కాయలను తీసుకొని కొద్దిగా అట్లా నలగొట్టి ఫ్రై చేసుకోవాలండి. ఒక లీటర్ పాలల్లో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ రైస్ని, అది కూడా వేసి కలిపి ఇందులో కలుపుతూ వేసుకోవాలండి. లేకపోతే అడుగంటేస్తుంది, గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. ఇలా ఐదు నుంచి పది నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. నేను అందులో గ్రైండ్ కూడా చేశాను కాబట్టి తొందరగా అడుగంటేస్తుందండి. మీకు గ్రైండ్ చేయడం ఇష్టం లేకపోతే రైస్ని అలాగే వేసి ఉడికించుకోవచ్చండి. ఒక్క పది నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి ఎంత తిగ్గా అయిందో. మా ఇంట్లో పలుచగా కాకుండా కొంచెం తిక్కుగానే ఇష్టపడతారు. నేను అందుకే ఇలా కొద్దిగా గ్రైండ్ చేసి వేశాను. ఇప్పుడు ఒక అరవై గ్రాముల చక్కెర తీసుకొని అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్, మీరు పచ్చి కోవా కూడా వేసుకోవచ్చండి. నాకు ఇవాళ దొరకలేదు అందుకే వేయలేదు.
చాలా తిక్కగా అయిపోయినప్పుడు కొంచెం పాలని యూస్ చేసుకోవచ్చు మనము. మరొక మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కొంచెం గార్నిషింగ్ కోసం పక్కన పెట్టి మిగతా అన్నీ వేసేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, చివరిలో ఇంకా అడుగంటుకునే అవకాశం ఉంది కాబట్టి నేను మధ్య మధ్యలో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటున్నాను. నాకు స్వీట్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది, మా ఇంట్లో కొంచెం బాగా స్వీట్ తింటారు, అందుకని నేను ఇంకొంచెం చక్కెర, కొంచెం కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా వేసి మరొకసారి బాగా కలుపుతున్నాను. మీకు ఇంత చిక్కగా వద్దనుకుంటే ఇంకొంచెం పలుచగా ఒక స్పూన్ బియ్యాన్ని తగ్గించుకోవచ్చు, లేదా ఇంకొంచెం పాలని కలుపుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు లేదా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. అది బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు. అంతే అండి, మన ముతంజన్ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, గార్నిషింగ్ చేసిన తర్వాత ఎంత అందంగా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి మీరందరూ ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.